హలో ఫ్రెండ్స్, నమస్తే. ఆమ్రపాలి మన ఆడపడుచే. ఆమ్రపాలి తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న ఐఏఎస్లో ఆమె ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రకాశం జిల్లా కేంద్రం ఒంగోలు నగర్ శివార్లు నర్సాపురం అగ్రహారం ఆమె స్వగ్రామం. దీన్ని స్థానికంగా అగ్రహారం రైల్వే గేట్ అని వ్యవహరిస్తారు. రైల్వే గేట్ దాటాక 2 కిలోమీటర్ల దూరంలో ఉంది ఎన్ అగ్రహారం గ్రామం. హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీలో జాయింట్ మెట్రోపాలిటన్ కమిషనర్గా ఐఏఎస్ అధికారిని ఆమ్రపాలి శుక్రవారం బాధ్యతలు చేపట్టారు. ఆమ్రపాలి ఒంగోలు వాసి కావడం గర్వకారణం. 2010 ఐఏఎస్ బ్యాచ్కి చెందిన ఆమ్రపాలి 39వ ర్యాంక్ సాధించి ఐఏఎస్లో ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. అనంతరం ట్రైనీ ఐఏఎస్గా, జాయింట్ కలెక్టర్గా, నగర కమిషనర్గా పనిచేశారు. 2018 వరంగల్ జిల్లా అర్బన్, రూరల్ కలెక్టర్లు విధులు నిర్వహించారు. ఎన్ అగ్రహారానికి చెందిన ఆమ్రపాలి తండ్రి కాటా వెంకటరెడ్డి చిన్నతనంలో అగ్రహారంలోనే చదువుకున్నారు. మేనకోడలు పద్మావతిని వివాహం చేసుకున్నారు. పద్మావతి స్వగ్రామం టంగుటూరు మండలం ఆలకూరపాడు గ్రామం. ఆయన చిన్నతనంలో ఎలిమెంటరీ విద్య ఆలకూరపాడు పాఠశాలలో జరిగింది. హైస్కూల్ విద్య టంగుటూరు, ఇంటర్మీడియట్, డిగ్రీ సిఎస్ఆర్ శర్మ కాలేజీలో, పీజీ విద్యాశాఖ విశాఖపట్నంలో ఆంధ్ర యూనివర్సిటీలో పూర్తి చేశారు. అదే యూనివర్సిటీలో ఎకనామిక్స్ ప్రొఫెసర్ ఉద్యోగంలో చేరారు. ఆమ్రపాలి కుటుంబానికి చెందిన సొంత ఇల్లు ఎన్ అగ్రహారంలో ఉంది. ఆమ్రపాలితో పాటు ఆమె సోదరు కూడా ఐఆర్ఎస్, ఇండియన్ రెవెన్యూ సర్వీసెస్కి ఎంపికైన ఆమ్రపాలి సోదరి మానస గంగోత్రి ప్రస్తుతం కర్ణాటక కేడర్లో ఇన్కమ్ ట్యాక్స్ విభాగంలో పనిచేస్తుంది. మానస గంగోత్రి 2007 ఐఆర్ఎస్ బ్యాచ్ చెందిన అధికారిని. ఐఆర్ఎస్లో 184వ ర్యాంక్ సాధించింది. ఆమె భర్త ప్రవీణ్ కుమార్ తమిళనాడుకు చెందిన వ్యక్తి. ఆయన కూడా 2010 బ్యాచ్కి చెందిన ఐపీఎస్. తమిళనాడు ఐఏఎస్ కేడర్కి చెందిన ప్రవీణ్ కుమార్ ప్రస్తుతం ఉమెన్ వెల్ఫేర్లో డైరెక్టర్గా చేస్తున్నారు. తమిళనాడు దివంగత మాజీ ముఖ్యమంత్రి జయలలిత చనిపోయిన తర్వాత జరిగిన ఉప ఎన్నిక రెండుసార్లు ఎన్నికల అధికారిగా వ్యవహరించారు. ఆమ్రపాలికి 2018 ఫిబ్రవరి 18న వివాహం జరిగింది. 2011 ఐపీఎస్ బ్యాచ్ చెందిన షమీర్ శర్మ జమ్మూ పట్టణానికి చెందిన వ్యక్తి. ప్రస్తుతం ఆయన డయ్యూ డాములో సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఎస్పీగా విధులు నిర్వహిస్తున్నారు.